ఇవ్వాలి. ఆదివాసులకు వందకు వంద శాతం ఉద్యోగాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. ఆదివాసులకు వందకు వంద శాతం ఉద్యోగాలు ఇవ్వాలి.
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి,
చేయాలి, చేయాలి,
ఆదివాసులకు స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి.
చేయాలి, చేయాలి.
పోరాడి తీరుతాం.
సాధించి తీరుతాం.
మెగా డిఎస్సి నుంచి ఆదివాసీ ప్రాంత ఉపాధ్యాయ పోస్టులు మినహాయింపు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఆదివాసీ ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి.
కల్పించారు. ఐదో షెడ్యూల్ ఏం చెప్తుంది? ఐదో షెడ్యూల్ కు గిరిజనులకు సంపూర్ణమైన రక్షణ ఉంది ఈ ప్రాంతంలో అని చెప్పింది. గవర్నర్ గారికి పరిపాలన అధికారం ఉందని చెప్పింది, శాసన అధికారం ఉందని చెప్పింది. ఇది నేను చెప్పిన మాట కాదు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇదే సుప్రీంకోర్టు చెప్పింది. గవర్నర్ కి ఐదో షెడ్యూల్ ప్రాంతంలో పరిపాలన చేసే అధికారం ఉంది, వాళ్ళకి శాసన శాసన శాసనాలు చేసే అధికారం కూడా ఉందని చెప్పింది. మరి ఆ శాసనాలు చేసే అధికారం ఉన్నప్పుడు ఆ శాసనాలు చేసే అధికారాన్ని కాదని సుప్రీంకోర్టు రద్దు చేస్తే దాని మీద మోడీ ప్రభుత్వం మాట్లాడలేదు, లాస్ట్ టైం లో జగన్మోహన్ ప్రభుత్వం మాట్లాడలేదు, ఈ రోజు చంద్రబాబు ప్రభుత్వం కూడా ఈ రోజు సుప్రీంకోర్టు మాయ మాటలు చెప్పి, సుప్రీంకోర్టు కబుర్లు చెప్పి గిరిజనులు మోసం చేస్తున్నారు. మన భారత రాజ్యాంగం సంక్షేమ రాజ్యాంగం, మన ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వాలు అడిగిన అడగకపోయినా అందరికీ ఉచితం అంటున్నారు. అడిగిన అడగకపోయినా అందరికీ ఉచితం అంటున్నారు. మీకు ఏటకాలు చెప్పండి, ఉచితం ఉచితం ఉచితం, మాకు ఓటేయండి మీకు ఉచితం, మాకు ఓటేయండి మాకు ఉచితం అంటున్నారు. మేమేమడుగుతున్నాం? మేము మాకు ఉచితంగా అడగట్లేదు. మాకు భారత రాజ్యాంగంలో కల్పించిన భాగంలో ఉన్న హక్కు మాకు ఏమంటున్నాం, రాజ్యాంగం కల్పించిన హక్కు ఏమంటున్నాం, రాజ్యాంగాన్ని అమలు చేయమని ఈ రోజు బహిరంగంగా రోడ్డు మీద నిలబడ్డాం. మేము బహిరంగంగా రోడ్డు మీద నిలబడాల్సి వచ్చింది. ఆ రకమైన దౌర్భాగ్య స్థితికి ఈ రోజు తీసుకొచ్చింది ఎవరు? ఈ రోజు ప్రభుత్వం చెప్పాలి. స్వతంత్రం రాకముందు గిరిజనులు పోరాటమే, స్వతంత్రం వచ్చిన తర్వాత గిరిజనులు పోరాటమే. డెబ్బై సంవత్సరాల తర్వాత, డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ రోజు కూడా పోరాటం అంటే ఈ రోజు గిరిజనులు చచ్చే వరకు పోట్లాడటమే తప్ప ఈ రోజు గిరిజన హక్కులు చట్టాలు న్యాయంగా అమలు చేస్తున్న పరిస్థితి కనిపించట్లేదు. ఈ రోజు మీరందరూ చూస్తున్నారు, వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేయాలంటే చంద్రబాబు ఏమంటున్నాడు? చట్టం తన పని తను చేస్తుంది అంటున్నారు. గతంలో చంద్రబాబును అరెస్ట్ చేసేటప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు? చట్టం తన పని తను చేస్తుంది అంటున్నాడు. మరి గిరిజన సమస్యకు వచ్చేసరికి ఎందుకు చట్టం పని చేయట్లేదు? గిరిజనులకు వచ్చేసరికి రాజ్యాంగం ఎందుకు అమలు కావట్లేదు? గిరిజనులకు వచ్చేసరికి జీవో నెంబర్ త్రీ ఎందుకు అమలు కావట్లేదు? వీటికి సమాధానం చెప్పట్లేదు. సమాధానం చెప్పకుండా మేము ఉద్యమాలు చేస్తుంటే ఉద్యమాన్ని ఏదో రోజువారీ సమస్య తెలియనట్టు పిఎం గారితో చర్చలు, collector గారితో చర్చలు, ప్రిన్సిపల్ సెక్రటరీ చర్చలు, గిరిజన మంత్రితో చర్చలు, ముఖ్యమంత్రి కార్యాలయంతో చర్చలు అయినా చెప్తున్నారు. కొన్ని మీరేమైనా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ తో మాట్లాడి మెగా డిఎస్ లో పేర్కొన్న ఐదు వేల నాలుగు వందలు ఏజెన్సీ ప్రాంత పోస్టుల్ని మినహాయించి, రిక్రూట్మెంట్ నుంచి మినహాయించి మీరు ఎప్పుడు ఫైనల్ చేస్తారో అప్పుడే భర్తీ చేయండి, మాకు అభ్యంతరం ఉంది. దానికి సంబంధించిన రేపు ఆదేశాలు ఇస్తారు సార్.
నుంచి కూడా మొన్న ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా దీని గురించి అడిగారు. అంటే మనకి బిఎడ్ చదివిన స్టూడెంట్స్ అంటే నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, అండ్ లాస్ట్ టైం ఇప్పుడు వరకు ఎంతమంది డిఎస్సి రాశారు, ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, కంప్లీట్ డేటా అడిగారు. అది కూడా మనం కలెక్ట్ చేస్తున్నాము. అది ఇచ్చిన తర్వాత మనకి దీని గురించి కూడా మీరు చెప్పినట్టు దాని గురించి కూడా డిసిషన్ తీసుకుంటున్నారు.
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు నాలుగైదు రోజులు, పది వారం పది రోజుల్లో మెగా డిఎస్సిలో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ ఆర్డర్స్ ఇచ్చేస్తారు. అంటే ఆర్డర్ ఇవ్వడం అంటే దాదాపు ఏజెన్సీలో ఐదు వేల నాలుగు వందల పోస్టులు వెళ్ళిపోతాయి. తర్వాత మీరు రిజర్వేషన్ తెచ్చిన పెద్ద ఉపయోగం ఉండదు.
ఇది మీరు ముందు కూడా చెప్పారు,
మీరు నెల నెల వినాలి మిత్రులు, ఒకసారి వినండి. మీరు నెల రోజుల తర్వాత, రెండు నెలల తర్వాత గవర్నమెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఉపయోగం ఉండదు.
I understand. మీరు ఈ విషయం ముందే ఆ రోజు కూడా చెప్పారు,
చెప్పాము, లాస్ట్ టైం కూడా మీకు చెప్పాము, మీరు కూడా సెక్రటరీ గారు లెటర్ కూడా రాశారు.
రాసాము. బట్
బట్ ఇప్పుడు వరకు ఒక పాజిటివ్ ఒపీనియన్ అనేది గవర్నమెంట్ నుంచి రాలేదు.
దీని గురించి వర్కౌట్ చేస్తున్నారు, డేటా రెగ్యులర్గా ఎవ్రీ డే డేటా అడుగుతున్నారు, మనం కూడా కలెక్ట్ చేస్తున్నాము. సో డెఫినెట్ గా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది దీని గురించి కూడా. బట్ వీల్ ఎన్షూర్, అంటే మీరు చెప్పిన ఈ రెండు పాయింట్లు కూడా స్పెషల్ డిఎస్సి ప్లస్ ఈ జియో నంబర్ త్రీ రివైవల్ రెండు పాయింట్స్ కూడా పాజిటివ్ గా రెస్పాన్స్ వస్తుంది. డెఫినెట్ గా అది జరుగుతుంది. బట్ ఇలా చేస్తే
అంటే ఈ లేకంటే ఇంక గత్యంతరం లేదు సార్. జీవో నెంబర్ త్రీ ఈ రెండు వేల ఇరవైలో కొట్టేశారు, దాదాపు ఐదారు సంవత్సరం అయిపోతుంది. ఏ గవర్నమెంట్ దాని మీద ఒక పాజిటివ్ ఒపీనియన్కి, ఒపీనియన్ అంటే మామూలు ఒపీనియన్ చెప్పడం వేరు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వడం వేరు. నేను ఇస్తానని చెప్పడం వేరు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వడం వేరు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వకపోవడం వల్ల మీ సంస్థలోని మెడికల్ కాలేజ్ పోస్టులన్నీ కూడా ట్రైబల్స్ రావట్లేదు. ఐసీడీఎస్లో మీరే డిఎస్సి సెలక్షన్ కమిటీగా అంటే జిల్లా collector సమక్షంలో దాదాపు ముప్పై పోస్టులు కూడా నా ఇతరులకి భర్తీ చేశారు. ఇంకా ఎప్పుడు వస్తుందని మేము వెయిట్ చేయాలి చెప్పండి? గత్యంతరం లేని పరిస్థితిలో రోడ్డుకు రావాల్సి వచ్చింది. మీరు రాలేదు. ఉదయం నుంచి సార్ అంతా ఉన్నారు, పాపం మాతో పోలీస్ డిపార్ట్మెంట్ చాలా మంది ఉన్నారు. భారీ వర్షంలో తడిసి తడిసి ఇక్కడే ఉన్నాం మేము. తడిసి ఆల్రెడీ ఎండిపోయాం కూడా, ఆరిపోయాం కూడా. అంటే ఈ సమస్య రేపటికి ఫుల్ స్టాప్ పెట్టడానికి మేము రెండు ఆప్షన్స్ ఇస్తున్నాం. మీరు గవర్నమెంట్తో మాట్లాడండి. ఒకటి, హండ్రెడ్ పర్సెంట్కి సంబంధించి మెగా డిఎస్లో hundred percent reservation, hundred percent teacher పోస్ట్కి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అని ఇవ్వండి. లేదా ఇప్పటికిప్పుడు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇవ్వకపోతే ఏజెన్సీ ప్రాంతంలో మొత్తం సీతంపేట మొదలుకొని ఇటు చింతూరు వరకు ఉన్న మొత్తం అన్ని ఐదు వేల నాలుగు వందల పోస్టులు మెగా డిఎస్ నుంచి మినహాయించండి. ఈ ప్రాంతంలో ఎవరిని రిక్రూట్మెంట్ చేయొద్దు. మాకు వంద శాతం రిజర్వేషన్ మీ నెల రోజుల తర్వాత రెండు నెలలు ఇస్తారా, అప్పుడే రిక్రూట్మెంట్ చేయండి, ఇబ్బంది లేదు. దానికి సంబంధించి దానికి సంబంధించి దానికి సంబంధించి మేము ఇప్పుడు ఇది మీ స్థాయిలో అయ్యే సమస్య కాదు, మాకు తెలుసు అది. ఎందుకంటే ఇది గవర్నమెంట్ పొలిటికల్ డిసిషన్ తప్ప ఇది ఒక వ్యక్తిగా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మీ స్థాయిలో తీసుకునే సమస్య మాకు కాదు అని మాకు ఐడియా ఉంది. బట్ ఈ పరిస్థితుల్లో రేపు సీఎం గారు వస్తున్నారు కాబట్టి దాని మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ వస్తుందని చెప్పి మేము రోడ్డుకు వచ్చాం. ఇప్పుడు మీరు సీఎం ఆఫీస్తో మాట్లాడి దానికి సంబంధించిన కన్క్లూజేషన్ మాకు ఇస్తే మేము ఈరోజు ఆందోళన నిర్మిస్తాం, లేకపోతే రేపు సీఎం వచ్చే వరకు కూడా ఇక్కడే ఉంటాం. ఒకటి. రెండోది, సీఎం సభకు కూడా మేము అందరూ వస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మాకు ఇప్పటి వరకు ఇన్విటేషన్ లేదు. జనరల్గా ఇంతకుముందు ఆదివాసీ దినోత్సవం ఎప్పుడు చేసినా కనీసం ఒక రోజు ముందు కనీసం గిరిజన సంఘాలకు ఇన్విటేషన్ కూడా ఉంటుంది. కానీ అసలు ఆదివాసీ సంఘాలకు ఎవరికి ఇన్విటేషన్ కూడా ఇప్పటి వరకు లేదు. మీరు పిలవకపోయినా మా పండగ కాబట్టి, మా ప్రాంతంలో మా ముఖ్యమంత్రి వస్తున్నాడు కాబట్టి కంపల్సరీ మేమందరూ రేపు
తప్పకుండా వచ్చి తీరుతాం.
అన్ని శాఖలు కలిపి ఏజెన్సీ షెడ్యూల్ ఏరియాలో నోటిఫై చేశారో అవన్నీ ఈ డిఎస్సి ద్వారా రేపు ఉపాధ్యాయ దినోత్సవం రోజు ఆర్డర్ ఇచ్చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది.
రికార్డ్ చేయొద్దట.
కరెక్ట్.
ఇస్తే వాళ్ళు ఈ మైదాన ప్రాంతం నుంచి ఈ ప్రాంతంలో రిక్రూట్ అయ్యి వస్తే వాళ్ళు రిటైర్మెంట్ అవ్వడానికి ముప్పై నుంచి నలభై ఏళ్ళు పడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక తరానికి తరామే ఆదివాసీ సమాజం నష్టపోతుంది. మా రిక్వెస్ట్, మా విన్నపం ఏమంటే రేపు ముఖ్యమంత్రి గారి చేత మాకు హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషనా లేదంటే ఈ మెగా డిఎస్సిలో ఆదివాసీ ప్రాంతంలో నోటిఫై చేసిన ఉపాధ్యాయ పోస్టులు మినహాయింపు ఇవ్వాలనేది తమ ద్వారా మనం మనం చేయగలిగితే మంచిదనేది మా request sir.
చెక్ I I'll speak to them. I will speak to them definitely.
Sir.
అది ఎగ్జామ్షన్ ఇప్పుడు ఆల్రెడీ నోటిఫై అయిపోయింది, ఆల్రెడీ ఎగ్జామ్స్ కూడా రాసేయారు. సో ఇది క్వశ్చన్ అడుగుతున్నప్పుడు దీంతోనే ఆగదు కదా, there lot of other vacancies are coming. Vacancy already ఉందంటున్నారు. సో ఇది మాత్రం ఇది ఓన్లీ టీచర్స్ గురించి మాత్రం కాదు కదా,
అవును
అవును సార్.
అది అబౌట్ వివిధ అదర్ శాఖలు కూడా ఉన్నాయి.
అవును
సో దానివల్ల ఇది ఒక చిన్న ఒక ఓన్లీ టీచర్స్ సంబంధపడిన వరకే, ఇంకా చాలా అదర్ విషయాలు కూడా ఉన్న వల్ల మనం ఏదైనా ఒక ఫేవరబుల్ మనం అడావిడి చేసి హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా జీవో ఇస్తే ఎనభై ఆరు నుంచి ఎవరెవరికి అపాయింట్మెంట్ ఇచ్చారో వాళ్ళందరినీ పీకేస్తారని సుప్రీంకోర్టులో ఇచ్చారు. ఓకే, సో ఇది చాలా జాగ్రత్తగా చేయాలని కోసము గవర్నమెంట్ గట్టిగా పాజిటివ్గా ప్లాన్ చేస్తారు. మన సెక్రటరీ గారు కానీ డైరెక్టర్ అందరూ కూడా ఈ పనిలో ఉన్నారు. అండ్ సీఎం గారికి పూర్తిగా అవగాహన ఉంది. సో ఇవన్నీ మీరు ఇప్పుడు ఇక్కడ మన జిల్లాకు వస్తున్నారు, రేపు ఎవరు ఒక ఇద్దరు ముగ్గురు మీ సైడ్ నుంచి వస్తే డైరెక్ట్గా కల్పిస్తాం, మీరు కూడా మీకు కూడా బాధలు చెప్పుకోవచ్చు.
అవును.
ఓకే,
మీరు ఆల్రెడీ మొత్తం మీరు మా తరపు నుంచి మీరు మాట్లాడుతున్నారు, మీరు చాలా ఎక్సర్సైజ్ చేశారు ఇప్పుడు వరకు మాట్లాడారు.
నేను మాట్లాడతాను hundred percent. No no I will definitely speak.
మేము ఆఫీస్ స్థాయిలో మీరు అంతా ఎక్సర్సైజ్ చేస్తారు కాదనట్లేదు.
Yeah
బట్ ఏంటంటే ఇప్పుడు మెగా డిఎస్లో రిక్రూట్మెంట్ అయిపోతే పోస్టులన్నీ షెడ్యూల్డ్ ఏరియా సార్. మనిషి ఒకసారి ఒక నాన్ ట్రైబ్ రిక్రూట్మెంట్ అయిన తర్వాత ఆయన ఉండడానికి ఇల్లు కావాలి, ఆయన జీవనానికి ఆహారం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ స్థాయి కుర్రోళ్ళు వయసులో చిన్న వాళ్ళు వచ్చారనుకోండి, ఒక నలభై సంవత్సరాలు మినిమం ఇక్కడ డ్యూటీ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ టైంలో ఇక్కడ ఎల్టీఆర్ కూడా వైలెన్స్గా ఉంటుంది. రెండోది ఫిఫ్త్ షెడ్యూల్డ్ ఏరియాకి ఇది మొత్తం విరుద్ధంగా ఉన్నది. ఈ పరిస్థితిలో ఘర్షణ ఏజెన్సీలో పెరుగుతుంది.
సపోజ్ ఎల్టీఆర్ అంటే సుప్రీంకోర్టులో ఈ ఇలాంటి తీర్పు ఇచ్చేసి ఉంటారు కదా. సో వాళ్ళ ఇవన్నీ ఎల్టీఆర్ చట్టాలు అన్నీ కూడా మైండ్లో పెట్టుకొని ఒక తీర్పు ఇచ్చారు. మనం actually it is not government policy కాదు, అంటే ఇది సిక్స్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ కాదు.
అవును
So supreme court apex court ఇచ్చారు.
అవును
అపెక్స్ కోర్టే కాన్స్టిట్యూషన్ ఏంటి, అది ఎట్లా మనం ఇంటర్ప్రిట్ చేయాలని చేసిన హైయెస్ట్ జ్యుడిషియల్ బాడీ అది.
అవును
సో అది వాళ్ళు చెప్పిన విషయాలు మనం ఫాలో చేస్తాం అంతే. అదర్వైజ్ గవర్నమెంట్ డెఫినెట్గా మన
సుప్రీంకోర్టు కూడా చెప్పిందండి క్లియర్గా ఫిఫ్త్ షెడ్యూల్ పారాగ్రాఫ్ ఫైవ్ క్లాస్ టూ ప్రకారంగా ఇచ్చి ఉంటే ఇబ్బంది ఉండేది కాదని సుప్రీంకోర్టు కూడా సూచన చేసింది. ఇప్పుడు ఆ సూచన ప్రకారం చేయమని గత ఆరు సంవత్సరాల నుంచి మేము అడుగుతున్నాం మేము.
Five two okay. So ఆ విషయాల్లో డిస్కస్ చేయండి.
ఇప్పుడు ఫైవ్ టూ చేయాలనేది విషయం జరుగుతుంది. బట్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం అనుకుని కాలయాపన చేయడం వల్ల లాభం ఉండదు. ఇప్పుడు మీరు తర్వాత మీరు ఎప్పుడు రిజర్వేషన్ ఇప్పించినా ఈ ఐదు వేల పోస్టుల్లో నాన్ ట్రైబల్స్ రిక్రూట్మెంట్ అయిన తర్వాత ఉపయోగం ఉండదు.
ఇలా ఐదు వేల పోస్ట్
మన not only Paderu I T D A, Seethampeta మొదలుకొని ఇటు కేఆర్పురం వరకు మొత్తం.
కలిపితే కూడా నాలుగు వేలు ఎంత వస్తుంది?
లేదు లేదు సార్, ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, గవర్నమెంట్ స్కూలు, ఇవి కాకుండా గురుకులం ట్రైబల్ వెల్ఫేర్లో ఇవన్నీ ఉన్నాయి. ఒక పోస్ట్ కాదు, ఇన్ని డిపార్ట్మెంట్ సంబంధించి ఇప్పుడు ఇవన్నీ నష్టమైపోతుంది.
ఓకే. ఎనివే మేడం, ఇది సీఎం గారి దగ్గర ఇది మీరు కూడా మాట్లాడండి ఈ విషయాలు, సేమ్ మీ బాధ చెప్పండి, నేను ఖచ్చితంగా కల్పిస్తాను. మీ తరపు నేను కూడా మాట్లాడతాను.
In fact sir, one of seventy కూడా వైలేట్ అయిపోయింది సార్.
అదే అది వైలేషన్స్ ఉంటే ఖచ్చితంగా Supreme Court would not have given కదా. సో వాళ్ళు ఇస్తే ఏదో ఒక దీనిలో ఇచ్చేసి ఉంటారు. సో ఎనివే ఇప్పుడు
సుప్రీంకోర్టు తీర్పుకు సంబంధించి డిఫెన్స్ చేయడం చాలా ఇబ్బంది అయింది. ట్రైబల్ సైడ్ నుంచి గవర్నమెంట్ డిఫెన్స్ చేస్తుంటే అంత రిజర్వ్ తీర్పు వచ్చేది కాదు.
ఇప్పుడు గట్టిగా చేస్తాం.
కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పిన పద్ధతులు అయినా చేయాలని బోల్డ్ అవకాశాలు ఉన్నాయి. బట్ ఇప్పటికీ చేస్తాం చేస్తామని టైం వేస్ట్ చేస్తున్నారు, అదే సమస్య.
అది ఒకసారి ఇది గవర్నమెంట్ దృష్టి తీసుకోవాలి మేడం. ఓకే, రేపు మీరు ఈ విషయాలు స్పెసిఫిక్గా స్పష్టంగా చెప్పండి.
మీరు
ఇది గవర్నమెంట్ వాళ్ళు అనుకుంటే ఫైవ్ టూలో మనం ఖచ్చితంగా వీలు ఉంటుంది, దాంట్లో చేయండి అని చెప్తే సీఎం గారికి ఖచ్చితంగా యాడ్ చేస్తాం.
మాకు రెండు విషయాలు సార్, మీరు అవకాశం మీరు మీరు అనుకుంటే కొద్దిగా ట్రై చేయండి. ఎందుకంటే ఇది షెడ్యూల్డ్ ఏరియా, మీరు గవర్నమెంట్ ఏజెంట్గా మీకు ఫుల్ రైట్స్ ఉంది. మీరు రిప్రజెంటేషన్ అఫీషియల్ గవర్నమెంట్కి మీరు రాయవచ్చు.
రాయవచ్చు.
మీరు ఎలా రాస్తారన్న అభిప్రాయం మేము అంటే మీకు సూచన కాదు, ఇంకోటి కాదు.
సరే.
విషయం అంటే ఇప్పుడు మెగా డిఎస్లో పేర్కొన్న పోస్టులు మనం మినహాయింపు ఇవ్వకుండా రిక్రూట్మెంట్ చేసిన తర్వాత రిజర్వేషన్ ఇస్తే దాదాపు మన డిఎస్ మన ఐటీడీ వాళ్ళు తీసుకున్న సమాచారం ఒక పాడేరు ఐటీడీలోనే పన్నెండు వేల రెండు వందల మంది టెట్ క్వాలిఫై డిఎస్ రాసి ఉన్నారు.